గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలతో ఈ సోషల్ మీడియా తరపున మీకు తెలంగాణ సైకాలజిస్ట్స్ అసోసియేషన్ తరపున ఒక అప్పీల్ చేస్తున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మాత్యులుగా కూడా ఉన్నటువంటి మీరు ఇటీవల అనేక రకాలైనటువంటి విద్యా సమస్యలపైన, ఉపాధ్యాయుల సమస్యలపైన, అదేవిధంగా అనేక రకాలుగా విద్యారంగంలో ప్రాథమిక రంగ ప్రాథమిక విద్యారంగంలో కానివ్వండి, సెకండరీ విద్యారంగంలో కానివ్వండి, ఉన్నత విద్యారంగంలో కానివ్వండి, ఉన్నటువంటి సమస్యలపైన సమీక్షలు నిర్వహించి వాటికి తీసుకోవాల్సిన చర్యలను గురించి అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే గురుకులాలు, ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు సంబంధించింది కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలకు మేమందరం కూడా అప్రిషియేట్ చేస్తూ, ఇదే స్కూల్స్లలో అంటే ప్రభుత్వ పాఠశాలలైనటువంటి ఈ యొక్క ప్రాథమిక పాఠశాలలు కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు, ఇంజనీరింగ్ కాలేజెస్, ఇవన్నీ కూడా ఈ కాలేజెస్ అన్నిట్లో కూడా అనేక మంది విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తున్నారు. So professional courses, technical courses, post graduate courses, graduate courses, intermediate courses and primary and secondary level courses. So ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క విద్యార్థి కూడా మానసిక పరమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించి కానీ, మానసిక పరమైనటువంటి కౌన్సిలింగ్, సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేటువంటిది చాలా అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క మానసిక శాస్త్రవేత్తలు, సైకాలజిస్ట్ యొక్క నీడ్ అండ్ ఇంపార్టెన్స్ అనేటువంటిది చాలా ఉంది. ఎందుకంటే మీరు మీ మీకు విదితమే, గత చాలా సందర్భాలలో వివిధ విద్యా సంస్థల్లో, గురుకులాల్లో కావచ్చు, ఇంజనీరింగ్ కళాశాలల్లో కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల్లో కావచ్చు, కొంతమంది విద్యార్థులు అనేక విషయాలకు సంబంధించి వారు ఆత్మహత్యల పాలు కావడం అనేటువంటిది మనం చూసాం. సో వీటన్నిటికీ పరిష్కారాన్ని కనుక ఆలోచించినట్లయితే ప్రతి ఒక్క పాఠశాలల్లో ఒక సైకాలజిస్ట్ని అయితే తప్పనిసరిగా నియమించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ కరికులంలో కొన్ని మార్పుల్ని తీసుకొచ్చి సైకాలజీ, సోషాలజీలకు సంబంధించినటువంటి సబ్జెక్టులని కరికులంలో ఇంక్లూడ్ కనుక చేసినట్లయితే విద్యార్థులలో ఈ యొక్క సోషల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి, సోషల్ మెచ్యురేషన్కి సంబంధించి, సోషల్ కన్ఫార్మిటీకి సంబంధించి, అదేవిధంగా మన కల్చర్, మన ట్రెడిషన్స్, మన కస్టమ్స్ సంబంధించినటువంటి విషయాలపైన ఒక అవగాహన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులలో ఉండేటువంటి అడ్జస్ట్మెంటల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదేవిధంగా మాల్ అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క ఐక్యూకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, I mean learning ప్రాబ్లమ్కి సంబంధించినటువంటి కానీ, వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్లకు గైడెన్స్ ఇచ్చేటువంటి ఒక సైకాలజిస్ట్ యొక్క రోల్ అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ మంత్రివర్యులుగా ఉన్నటువంటి మీరు దయచేసి ఈ విషయం పైన దృష్టి సారించండి. మీరు ఇటీవల ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఇటువంటి విద్యారంగంలో సంస్కరణలు చేస్తున్నటువంటి మీరు ఈ యొక్క విషయం పైన కూడా దృష్టి సారించండి. అదేవిధంగా సైకాలజిస్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క తెలంగాణ సైకాలజిస్ట్ అసోసియేషన్ కూడా పనిచేస్తుంది. ఈ తెలంగాణ సైకాలజిస్ట్స్ అసోసియేషన్ T P A అంటాము. ఈ టీపీఏకి రాష్ట్ర అధ్యక్షుడిగా డాక్టర్ మోత్కూర్ రామచందర్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. టీపీఏ టీపీఏ స్టేట్ ప్రెసిడెంట్గా వారు ఈ యొక్క సైకాలజిస్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కూడా వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ జిల్లాలలో ఉన్నటువంటి మా యొక్క జిల్లా సంబంధించినటువంటి బాడీస్, జనరల్ సెక్రటరీస్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, అదేవిధంగా ప్రెసిడెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ని కావచ్చు, అందరినీ మోటివేట్ చేస్తూ, అదేవిధంగా సైకాలజిస్టులకు కూడా ట్రైనింగ్ ఇస్తూ ఇంకా ముందుకు తీసుకుపోతున్నారు. అంతేవిధంగా డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నిటిని కూడా కండక్ట్ చేస్తూ స్టేట్ లెవెల్లోను, జిల్లా లెవెల్లోను ప్రజలలో ఈ యొక్క మానసిక ఆరోగ్యం పైన, మానసిక కార్యక్రమాలపైన, మానసిక శిక్షణకు సంబంధించినటువంటి వాటిపైన ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తూ ప్రజలని జాగృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సైకాలజిస్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆకాంక్షతోని ఎన్నో సందర్భాలలో ఎంతోమంది మంత్రులకు, తర్వాత అదేవిధంగా శాసనసభ్యులకు, అదేవిధంగా కేంద్ర మంత్రులకు ఎన్నో సందర్భాల్లో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ దీనిపైన సరైనటువంటి సముచితమైనటువంటి నిర్ణయాన్ని ఎవరూ కూడా తీసుకోలేదు. దయచేసి మీరు ఈ విషయం పైన తప్పకుండా స్పందించి తెలంగాణ సైకాలజిస్ట్ అసోసియేషన్ చేస్తున్నటువంటి కృషిని కూడా మీరు గ్రహించి తప్పనిసరిగా సైకాలజిస్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడంలో మీరు ఒక సముచితమైనటువంటి నిర్ణయం తీసుకుంటారని, అదేవిధంగా ప్రతి ఒక్క పాఠశాలల్లో కూడా ఒక సైకాలజిస్ట్ని తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కరిక్యులంలో సైకాలజీని, సోషియాలజీని ఇంక్లూడ్ చేయాలని, త్వరలోనే సైకాలజిస్టుల యొక్క అపాయింట్మెంట్ చేయాలని మేమందరం కూడా మీడియా ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా మిమ్మల్ని మేము అప్పీల్ చేస్తున్నాము. దయచేసి దీన్ని మీరు తప్పనిసరిగా మీరు అన్యథా భావించకుండా ఈ విషయం పైన దృష్టి సారించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులకి ఒక మానసిక ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి మీరు చేయూతనిచ్చినటువంటి వారు అవుతారు. అందుకే త్వరలో ఫస్ట్ స్టెప్గా మీరు తెలంగాణలో రాష్ట్రంలో ఈ యొక్క సైకాలజిస్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేయండి. అదేవిధంగా సైకాలజిస్టుల యొక్క అపాయింట్మెంట్స్ని ఇమీడియట్లీ చేసినట్లయితే ఎంతోమంది విద్యార్థులకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. స్ట్రెస్కు గురి అవుతున్నటువంటి విద్యార్థులకు, మానసిక ఆందోళనలో ఉన్నటువంటి విద్యార్థులకు, చదువులో వెనుకబడినటువంటి విద్యార్థులకు, యాంగ్జైటీ డిప్రెషన్కు లోనైనటువంటి విద్యార్థులకు ఈ యొక్క సైకలాజికల్ కౌన్సిలింగ్స్ అనేటువంటిది average, above average, gifted childrens ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా యావరేజ్గా ఉన్న స్టూడెంట్స్కి ఇంకా వాళ్ళ యొక్క స్టడీస్లో వాళ్ళు ఇంకా హయ్యర్ పొజిషన్కి వెళ్ళడానికి, వాళ్ళ యొక్క ఐక్యూ లెవెల్స్ని డెవలప్ చేసుకోవడానికి కూడా కౌన్సిలింగ్ ఎంతో దోహదం చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఒక సముచితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రంలోని ఉన్నటువంటి అనేక పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, గురుకుల పాఠశాలలో కావచ్చు, అదేవిధంగా మోడల్ స్కూల్స్లో కావచ్చు, త్వరలో మీరు ఏర్పాటు చేయబోతున్నటువంటి ఈ యొక్క ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఉన్నాయో వాటిలలో కూడా తప్పనిసరిగా సైకాలజిస్టులను నియమిస్తే విద్యార్థులకు ఎంతో మీరు మేలు చేసినటువంటి వారు అవుతారు, తల్లిదండ్రులకి మేలు చేసినటువంటి వారు అవుతారు. అదేవిధంగా తద్వారా సమాజానికి కూడా ఎంతో మీరు ఒక మంచి సర్వీస్ని అందించినటువంటి వారు అవుతారు. కాబట్టి ఈ ఇట్టి విషయాన్ని మీరు తప్పనిసరిగా గ్రహించి మా యొక్క ఈ సోషల్ మీడియా తరపున మేము ఈ ఏదైతే మేము అప్పీల్ చేస్తున్నామో ఆ అప్పీల్ని మీరు తప్పనిసరిగా మీరు పరిగణలోకి తీసుకొని వెంటనే తక్షణమే సైకాలజిస్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేస్తారని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, ఇంకా ఏదైతే కార్పొరేట్ పాఠశాలలో కావచ్చు, తప్పనిసరిగా సైకాలజిస్టులను నియమించాలని, స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఆదేశాలు మీరు జారీ చేస్తారని మేము కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. ఇట్లు డాక్టర్ ఎస్ రవీందర్.